ఆ రోజు వైసీపీ పార్టీ, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా తిరిగారు, పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసి ఇబ్బడి ముబ్బడిగా ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇష్టానుసారంగా హామీలు ఇచ్చారు. వర్గాల మధ్య విభేదాలు సృష్టించారు, ప్రాంతాల మధ్యన తగాయిదాలు పెట్టారు, అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో వైసీపీ ప్రభుత్వం ప్రధాన అంశం, మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి ఐదు లక్షల ఇల్లు నిర్మించి ప్రజలకి ఇస్తామని మీరు మేనిఫెస్టోలో పెట్టారే, రాష్ట్రం అంతా తిరిగి ప్రజలకి మభ్యపెట్టారే, బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలకి ఇల్లు ఆశ పెట్టారే, ఈరోజు అధికారంలోకి వచ్చారు కదా. నాకు తెలిసి పదిహేడు మాసాలు పూర్తయింది మొన్న ఇరవై ఎనిమిదవ తారీఖుకి. ఈ పదిహేడు మాసాలలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మించారా అని చెప్పి ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి అడుగుతున్నాను. ఒక్క ఇల్లు నిర్మించలేదు. ఎంత దారుణం! ప్రభుత్వం అంటే నిరంతర ప్రక్రియ. ఈరోజు నేనుండొచ్చు, రేపొద్దున ఇంకొకరు రావచ్చు, కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కొనసాగించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ముఖ్యమంత్రి పైన ఉంటుంది. ఈ ముఖ్యమంత్రి వింత ముఖ్యమంత్రి, వింత పరిపాలన. నేను ఒకే నినాదం, రాష్ట్రంలో వింత ముఖ్యమంత్రి, వింత పరిపాలన జరుగుతుంది. telugudesam ప్రభుత్వ హయాంలో ఇల్లు మంజూరు చేశారు, ఇల్లు నిర్మించుకున్నారు, వారికి ఎందుకు డబ్బులు ఇవ్వాలని సుమారుగా పదిహేను వందల కోట్ల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకుంటే వాడికి న్యాయంగా ధర్మంగా రావాల్సినటువంటి కనీస బకాయిలు కూడా చెల్లించలేని దద్దమ్మ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని బాధతో ఆవేదనతో ప్రజల పక్షాన ఈరోజు చెప్తున్నాను.